నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరి జిల్లా తోనం మండలం ముద్దినవలస గ్రామంకు చెందిన గిరిజనుడైన కూనేటి లక్ష్మణ కుటుంబంపై స్థానిక గిరిజనేతరులు లక్ష్మణ భూమి పట్టాలు ఇవ్వాలని, ఇవ్వకపోతే చంపేస్తామంటూ బెదిరించి దౌర్జన్యం చేసి భార్యాభర్తలిద్దరినీ తమ నివాసం నుండి ఈడ్చుకొని వెళ్లి రోడ్డుపై వారిని తల, వీపు పగిలేలా చితక్కొట్టి వారు ధరించి ఉన్న బంగారాన్ని లాక్కొని వెళ్లారని లక్ష్మణ కుటుంబ సభ్యులు స్థానిక మీడియా వద్ద సోమవారం వాపోయారు. దీనిపై అధికారులు స్పందించి వారిపై చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ ట్రైబల్ జేఏసీ సహాయ కార్యదర్శి డిమాండ్ చేశారు.
డిలీట్ చేస్తారు మొత్తము. మా ఒంటి మీద ఆభరణాలు కూడా దొంగ చేస్తారండి. పుస్తెల తాడు, మా ఆయన దగ్గర చైను, నా చెవిట్లు, ఆకులు.
ఆంధ్రప్రదేశ్ ట్రైబల్ జేఏసీ సహాయ కార్యదర్శి. నిన్న తోనం పరిధిలో మధ్యన వలస గ్రామంలో నివాసం ఉన్నటువంటి కూనేటి లక్ష్మణ అనే ఒక గిరిజనుడికి స్థానికంగా ఉన్నటువంటి చౌదరీస్ కమ్మావోలు ఒక భూ సమస్య పైన ఆయన ఇంటికెళ్ళి అతి దారుణంగా గొడవపడి ఇంటి నుంచి బయటకు వచ్చి లాక్కొని జుత్తు పట్టి తీసుకొచ్చి, రే కొండ లంచ కొడక, కోతు లంచ కొడక, బక్క మాసం తిన్నోడా, మీరు మా పక్కన ఉండకూడదురా, మీ భూమి అమ్ముతారా లేదా, ఎన్నిసార్లు చెప్పాలరా అని తన్ని కనీసం ఆలోచించకుండా పామాయిల్ మట్టతో తీసి వీపున కొట్టి మొత్తం తొడ ఇవన్నీ ఇచ్చేశారు. ఆ అబ్బాయి చాలా లేకపోయాడు. రాత్రి 12 గంటలకు వెళ్ళాము, వాళ్ళు ఎవరు వెళ్ళిపోయారు. అలాగే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బంగారాన్ని కూడా లాక్కున్నారు, బంగారాన్ని అది కూడా చూపించారు. శుభ్రంగా గాయాలయ్యాయి. రాత్రి అబ్బాయికి నిద్ర పట్టలేదు. మా జేఏసీ సంఘాల తరపున మేము ఇవి ఖండిస్తున్నాము. ఇదివరకు సాలూరు మండలంలోనే తొండ పంచాయతీ పరిధిలో, మామిడి పంచాయతీ పరిధిలో ఒక గిరిజనేతరుడు మా గిరిజనుడిని పామాయిల్ మట్టతో ఒకటి చంపేశాడు, ఒక భూమి విషయం. అలాగే ఇది చాలా కొంతకాలంగా రిపీట్ అవుతుంది. మా గిరిజనులు చాలా మట్టుకు భయభ్రాంతులతో ఉన్నారు. బయట నుంచి వచ్చినటువంటి గిరిజనేతలు చౌదరీసు వీళ్ళు పూర్తిగా మా గిరిజనులు భయపెడుతున్నారు. భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి అనుకుని వెతికించేసి ఈ రోజున ఆ దానికి సేమ్ మావాడు బలైపోయాడు. ఈ విషయంలో వాటికి చట్టరీత్యా చర్య తీసుకోవాలని మేము అత్యున్నత న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాము. గిరిజన సంఘాల తరపున సంఘీభావం తెలుపుతూ ఈరోజు పోలీసులకు వచ్చాము. జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ,
జై ఆదివాసీ. లక్ష్మణరావు సార్, తోన పంచాయతీ మధ్యలో గ్రామంలో ఒక అంటి తోట మధ్య ఒక నివాసంలో ఉంటున్నాను. అయితే ఈ సమస్య అనేది ఒక గట్టు సమస్య వల్ల వచ్చింది సార్. అతనికి నాకు ఆ గట్టు సమస్య వల్ల అడిగితే కొండోడ కోదోడ నువ్వెవడరా, మా హద్దులు మేము చేసుకుంటాం వ్యవసాయం అని చెప్పేసి మాకు నాతో గొడవాడాడు సార్. గొడవాడితే దానికి
కొండమంది తోసాడు, నీ మీద తిరగబడ్డాడు.
తోసిన ఆడలో నేను కూడా అతనితో మామూలుగా అటు ఇటు తోసుకుని మామూలుగా ఇది చేసాను సార్. అందరితో ఆగిపోయాం. ఆగిపోయిన తర్వాత సమయంలో వాళ్ళకు ఫ్యామిలీ అందరూ తీసుకొచ్చి ఎవడరా కొండ కొడుకు ఎవడు ఉన్నాడురా, చుట్టుపక్కల నువ్వు మధ్యలో మేటి చుట్టుపక్కల మేము ఉన్నాం కదా, నువ్వు భూమి అమ్ముతా అమ్మవా లేకపోతే నీకు చంపేస్తాం, నువ్వు ఇల్లు గీసి పారిపో, ఎప్పటికైనా నీకు చంపుతాము, లంచ కూడా లంచ కూడా అని చెప్పేసి కర్రలతో వచ్చేసి నన్ను దాడి చేసి చంపాలని ప్లాన్ చేశారు సార్.
మేటి ఇల్లు పారిపోమన్నారు,
అలాగే తోనం రోడ్డు వెళ్ళి తోనం వెళ్ళే మెయిన్ రోడ్లో నన్ను ఈడ్చుకెళ్ళిపోయి కొడుతుండగా ఒక మా ముంగు పక్క విలేజ్ అయిన ఒక గిరిజనుడు అతను చూడడం వల్ల నా ప్రాణహాని కొంత తగ్గింది సార్. ముంగిసిని అని అతను నన్ను కాపాడాడు సార్. ఏంటంటే కులం పేరుతో మీరు మాట్లాడుతుంటే నువ్వు ఎవడవయ్యా, నీకేటి సంబంధం అంటే అతను ఊరికి వెళ్ళిపోయాడు సార్.
భయపెట్టారు అతన్ని.
అతను భయపెట్టారు సార్. అలాగే నా మెడలో చైన్ ఉంటే చైన్ కూడా తీశారు సార్. అది అడుగుతూ మాకు సంబంధం లేదు, మాకు ఏం తెలియదు అని చెప్పేసి వెళ్ళిపోయారు సార్.